హలో అండి, welcome back to our channel Rajulali Harivillu. Sambar ఎన్నిసార్లు చేసినా ఫెయిల్ అవుతూ ఉంటుందా? పులుపు ఎక్కువగాను కారం ఎక్కువగాను ఇలా ఎక్కువ తక్కువ అవుతుందా? అయితే ఈ వీడియో చూడండి. చాలా అంటే చాలా కరెక్ట్ పద్ధతిలో అలాగే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నంలోకి అయితే చాలా అమృతంలాగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో నా స్టైల్లో నేను ఎలా చేస్తాను సాంబార్ అనేది చూడండి. సూపర్ ఉంటుందన్నమాట అన్నంలో వేసుకొని తింటే. ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని మరి నెక్స్ట్ డే కూడా తింటారు మీరు. ఇక్కడ ఒక కప్పు కందిపప్పును, ఒక స్పూను శనగపప్పును కలిపి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పెట్టుకున్నా. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ మునక్కాయలు, క్యారెట్ అండ్ ముల్లంగి అండ్ సొరకాయ, బెండకాయ, టమాటో, పచ్చిమిర్చి అండ్ ఆనియన్. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవైలబుల్ ఉంటే అవి మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. అవి వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర ఇంకా వంకాయ కూడా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఆవాలు, జీలకర్ర అండ్ ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. ఇవి మంచి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోనే ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఆనియన్ మీ దగ్గర చిన్న చిన్న సాంబార్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ వేగిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకుని అవి వేసుకున్నా. నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకొని ఇలా మొత్తం మంచిగా పచ్చివాసన లేకుండా కలుపుతున్నా. నెక్స్ట్ దీంట్లోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకుంటున్నా. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నా. మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. కరివేపాకు అస్సలు మిస్ చేయకండి సాంబార్లో. నెక్స్ట్ నేను ఇక్కడ క్యారెట్ అండ్ ముల్లంగి అండ్ మునక్కాయలు వేసుకుంటున్నా. ఇది తొందరగా కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది కాబట్టి మగ్గడానికి ఫస్ట్ అయితే ఇవి వేసుకొని మగ్గనిస్తున్నా. మిగతావి నెక్స్ట్ ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక 50% మగ్గిన తర్వాత నెక్స్ట్ ఇంకా మిగతా కూరగాయలు కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ 5 విజిల్స్ ఉంచుకొని పెట్టుకున్నా కదా, పప్పు అయితే ఇలా ఉడికిందనమాట. నెక్స్ట్ ఇక్కడ ఈ మునక్కాయ అండ్ ముల్లంగి క్యారెట్ అయితే మంచిగా ఫ్రై అయింది. చూడండి, ఈ విధంగా ఒక 50% మంచిగా ఫ్రై అయిన తర్వాత మిగతా సొరకాయ అండ్ టమాటా, బెండకాయ అయితే వేసుకొని అన్నీ మంచిగా కలిసే విధంగా అయితే ఈ విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ ఇలా మగ్గనిస్తే అన్నీ మంచిగా ఈక్వల్గా మగ్గుతాయి అన్నమాట. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఒక 60% ఉడికితే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనం సాంబార్లో కూడా ఉడకనిస్తాం కాబట్టి. నెక్స్ట్ మనం ఉడికించి పెట్టుకున్నాం కదా ముందే కందిపప్పు, దాన్ని అయితే వేసుకుంటున్నా. నెక్స్ట్ ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే ఇలా గుజ్జు తీసి పెట్టుకున్నాను అనమాట, దాన్ని కూడా వేసుకుంటున్నా.
నెక్స్ట్ దీనికి మనం సరిపడంత వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నా. సాంబార్ అనేది ఉడికిన కొద్దీ అది గట్టి పడుతుంది కాబట్టి కొద్దిగా ఈ విధంగా చూపించిన విధంగా వాటరిష్గానే ఉండాలన్నమాట. ఫస్ట్ అయితే చూడండి, ఉడికిన కొద్దీ ఇది అనేది చిక్కపడుతుంది. మనం ముందుగానే గట్టిగా చేసుకుంటే ఇంకా గట్టిగా అవుతుందన్నమాట సాంబారు, మనకు తినడానికి అస్సలు బాగుండదు. నెక్స్ట్ ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఫుల్ కారం అయితే వేసుకుంటున్నా. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నా. వేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకొని మరగనివ్వాలన్నమాట సాంబార్ని. 1.5 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నా. నెక్స్ట్ దీనిని ఒక 5 మినిట్స్ ఇలానే మంచిగా మరగనివ్వాలన్నమాట. మనం అది కొద్దిగా చిక్కబడేంత వరకు మరగనివ్వాలి సాంబార్ని అయితే. చూడండి, సాంబార్ అయితే మంచిగా చిక్కగా అయిందనమాట కొద్దిగా. నెక్స్ట్ దీంట్లో కొద్దిగా బెల్లం అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఫైనల్గా బెల్లం వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది సాంబార్లో. చూడండి, ఫైనల్గా మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది కదా. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, అమృతంలాగా ఉంటుందన్నమాట. ఫైనల్గా మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా ఉండాలి, మరి చిక్కగా గట్టిగా కాకుండా, ఎందుకంటే ఇది చల్లారిన కొద్దీ గట్టిగా అవుతుంది కాబట్టి. అండ్ ఇది అన్నంలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you for watching. Thank you for support.